హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మల్టీ స్పెషల్ వచ్చేసి మీగడ మజ్జిగతో ఉప్పు మిరపకాయలు ఎలా చేసుకోవాలి. మా సైడ్ అయితే ఉప్పు మిరపకాయలు అంటారండి, కొంతమంది మజ్జిగ మిరపకాయలు, కొంతమంది చల్ల మిరపకాయలు అంటారంట. మీ ఏరియాలో మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఒక కేజీ పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆ కేజీ కూడా మనకి తెల్ల మిరపకాయలు అని వస్తాయి. అవి ఇష్టమైతే ఆ తెల్ల మిరపకాయలు తీసుకోండి, లేకపోతే అసలు నల్ల మిరపకాయలు అస్సలు బాగోవండి. ఇలా కొంచెం సైజ్ వచ్చి ఒక రకంగా ఉంటాయి చూడండి, ఆ సైజ్ అయితే కరెక్ట్గా ఉంటాయండి ఆ ఉప్పు మిరపకాయలకి అనేది. ఈ ఉప్పు మిరపకాయలు మనం ఒక్కసారి కొంచెం కష్టపడి చేసుకుంటే సంవత్సరం లేకపోతే ఇంకా కొంచెం ఎక్కువ స్టోర్ చేసుకుంటే 2 ఏళ్ళైనా ఉంటాయండి. పప్పు కూరలోకి ఆకుకూర పప్పు అయినా టమాటా పప్పు అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. బాగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని 2-3 సార్లు బాగా కడుక్కొని, మనకి చిల్లు గిన్నె ఉంటుంది కదండి, ఆ చిల్లు గిన్నెలో పెట్టుకున్నాను. కింద కొంచెం ప్లేట్ పెట్టుకొని ఆ గిన్నెలో వేసుకుంటే ఏదైనా వాటర్ ఉన్నా కింద ప్లేట్లోకి పడతాయి అన్నమాట. తర్వాత అయితే నేను చూపించిన విధంగా కొంతమంది చాక్తో గిల్లుకుంటారు, లేకపోతే మా అత్తయ్య అయితే కొంచెం అంతకుముందు పిన్నీస్ ఉంటుంది కదండి, ఆ పిన్నీస్తో అలా గీరింది. చూపించిన విధంగా పచ్చిమిర్చి మొత్తం అలా గీరుకొని ఒక బకెట్లోకి వేసుకోవాలండి. ఒక బకెట్ అంటే బకెట్ ఎక్కువగా ప్లాస్టిక్ బకెట్ వేసుకోండి. స్టీల్ అయితే కొంచెం 4-5 రోజులు దీంట్లో ఊర పెడతారు కాబట్టి కొంచెం తుప్పు పట్టి బాగా పాడైపోతుందేమోనని మేమైతే ఎక్కువగా ప్లాస్టిక్ దాంట్లోనే ఊరబోసుకుంటామండి. ఇలా మనం చీల్చుకున్న పచ్చిమిరపకాయలన్నీ బకెట్లో వేసుకున్న తర్వాత ముందుగానే మనం పెరుగుని ఎట్లా అయితే మజ్జిగ చేసుకుంటామో అలా కొంచెం మీగడ వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలా మజ్జిగ పోసుకొని ఒక్కసారి చేత్తో అలా ఒక్కసారి తిప్పుకోండి. దీంట్లో కొంతమంది చింత తొక్కేసుకుంటారండి, లేకపోతే 2 నిమ్మకాయలు పిండి వేసుకుంటారు. ఎందుకంటే ఈ పులుపుకి ఆ కారానికి ఆ చింతపండు అదే చింత తొక్కుకి సూపర్ కాంబినేషన్ అండి. మేమైతే అది వెంటనే వేయము, 2-3 రోజుల తర్వాత వేస్తాము. మజ్జిగ పోసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకున్న తర్వాత 1 కేజీ పచ్చిమిర్చి తీసుకుందండి మా అత్తయ్య. దాంట్లోకి 2 గిద్దెలు కల్లు ఉప్పు, రాళ్ళుప్పు అంటారు, ఆ కల్లుప్పు వేసుకొని ఒకసారి అలా తిప్పుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఒకసారి తిప్పుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ మజ్జిగలో ఈ పచ్చిమిర్చి 4-5 రోజులు బాగా ఊరాలండి. ఈ 4-5 రోజులు మనం పొద్దున సాయంత్రము ఒకసారి అలా స్పూన్తో అయినా గరిటెతో అయినా అలా ఒక్కసారి అలా తిప్పుకొని పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. అలా కదిలించకుండా పెడితే పాడైపోతాయంట. మనం ఏంటంటే ఒకసారి మార్నింగ్ లేవగానే 4-5 రోజులు ఊరిన తర్వాత మనం ఎండబెట్టుకోవాలి చూడండి. బాగా మనం పోసిన మజ్జిగ ఉప్పులో ఊరపితే మనం ఎండబెట్టిన పచ్చిమిర్చి ఎలా ఉందో చూడండి, ఊరి బాగున్నాయి. వీటిని మళ్ళీ ఏం చేస్తారంటే సాయంత్రం మళ్ళీ అదే మజ్జిగలో పోసుకుంటారు. అలా మళ్ళీ 2-3 రోజులు వేసి లాస్ట్లో మజ్జిగ పారపోసి ఇంకా బాగా ఎండేటట్టు 4-5 రోజులు ఎండబెడతారండి. చూడండి, అలా 4-5 రోజులు ఎండాక ఇటు సైడ్ నేను చూపిస్తున్నాను చూడండి, ఇవేమో బాగా మనం ఎండబెట్టుకున్నవి. మనం అవి వేయించుకుంటే ఎలా ఉంటాయి అంటే దాని ఎదురుగా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి అవి. ఇవైతే పప్పు కూరలోకి ఉంటాయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా టమాటా పప్పులోకైతే చెప్పాల్సిన అవసరం లేదండి. మీలో ఎంతమందికి ఉప్పు మిరపకాయలు ఇష్టమండి పప్పు కూర కాంబినేషన్తో? ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. మన వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఏమన్నా తప్పులు ఉంటే కూడా కామెంట్ చేయండి. Please subscribe.